హలో వీవర్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? రసం. ఎన్ని కూరలున్నా ఎన్ని పచ్చళ్ళున్నా రసంతో తింటే ఆ కిక్కే వేరు కదా. అందులోనూ నేను చేసే రసం గనక మీరు టేస్ట్ చేశారనుకోండి, గ్లాసులు గ్లాసులు ఇట్టే తాగేస్తారనమాట. అంత బాగుంటుంది ఈ రసం. మరి ఇంకెందుకు ఆలస్యం, నేను చెప్పే ప్రాసెస్ ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసేయండి. మరి ముందుగా మనం ఒక చిన్న గిన్నె తీసుకొని అందులోకి నిమ్మపండు సైజ్ అంత చింతపండు వేసుకొని మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు అలాగే నానబెడదాం. ఇది నానేలోపు మనం రసం పొడి ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ కందిపప్పు, కొద్దిగా మెంతులు వేసుకొని పూర్తిగా లో ఫ్లేమ్లో ఏ మాత్రం మాడకుండా మంచిగా రంగు మారేంత వరకు దోరగా వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా రంగు మారేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకున్న తరువాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనిద్దాం. తరువాత మనం నానబెట్టుకున్న చింతపండులో నుంచి పూర్తిగా రసాన్ని అయితే సపరేట్గా తీసుకుందాం. తీసుకున్న తర్వాత అందులోకి పులుపుకు సరిపడంత నీళ్ళైతే అందులోకి వేసుకుందాం. ఇప్పుడు మనం చల్లారిన ఈ పప్పుల్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా ఇలా. తర్వాత మనం స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా ఆవాలు, ఐదారు ఎండుమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఎండుమిర్చి రంగు మారేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకుందాం. తరువాత ఒక టమాటో తీసుకొని సన్నగా తరిగి అందులోకి వేసుకొని బాగా మగ్గించుకుందాం. తర్వాత అందులోకి పొట్టు తీయకుండా పది వెల్లుల్లి రెబ్బలు అందులోకి వేసుకొని కచ్చా పచ్చాక దంచుకుందాం. ఈ దంచుకున్న ఈ వెల్లుల్లి రెబ్బల్ని ఇప్పుడు మనం అందులోకి వేసుకుందాం. వేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, చిటికెడు ఇంగు వేసుకొని ఒక నిమిషం పాటు పూర్తిగా లో ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న రసం పౌడర్ ఉంది కదా, మొత్తం పౌడర్ వేయాల్సిన అవసరం లేదు. అందులో నుంచి టూ టేబుల్ స్పూన్స్ పౌడర్ అందులోకి వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఊరికే లైట్గా అలా కలుపుకొని ఇప్పుడు మనం సపరేట్గా చింతపండు రసం తీసుకున్నాం కదా, ఆ రసాన్ని ఇందులోకి పోసుకుందాం. ఇలా చింతపండు రసం పోసుకున్న తర్వాత ఇప్పుడు మనం అందులోకి సరిపడంత ఉప్పు వేసుకొని మొత్తాన్ని ఒక్కసారిగా కలుపుకొని ఉప్పు పులుపు సరిపోయిందో లేదో చూసుకుందాం. నాకైతే పులుపు ఎక్కువ అనిపించింది కాబట్టి ఒక కప్పు నీళ్ళు అందులోకి వేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఇలా ఒక పొంగు రాగానే ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. మీరు కూడా తప్పకుండా ఈ రసాన్ని పెట్టండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత రుచిగా ఉంటుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రసం పెట్టి అందరికీ సర్వ్ చేసేయండి. మరి బాయ్.